నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో దారుణం చోటు చేసుకుంది. ఎనిమిది నెలల కూతురుని సొంత తండ్రి మనం చూసుకుంటే చంపివేయడం జరిగింది. కువైట్లో రోజు రోజుకు ఇటువంటి సంఘటనలు పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి అనేక రకాల కారణాలు ఉండవచ్చని చెప్పేసి కువైట్లోని నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని ముబారక్ ఆల్ కబీర్ గవర్నరేట్లో ఒక వ్యక్తి తన ఎనిమిది నెలల కూతురిని హత్య చేశాడు. గవర్నరేట్లోని ఒక పోలీస్ స్టేషన్కు శిశువు మరణం గురించి సమాచారం అందిందని తండ్రి ఆ యొక్క శిశువును మనం చూసుకుంటే ఆసుపత్రికి తీసుకెళ్లాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. మృతదేహం యొక్క ఫోరెన్సిక్ పరీక్షా ఫలితాలు శిశువు మరణం చుట్టూ నేరపూరిత అనుమానాలు లేవనెత్తాయి. విచారణ సమయంలో తండ్రి తన యొక్క కుమార్తె పైన దాడి చేసి హత్య చేసినట్టు అంగీకరించాడు. అలాగే ఎందుకు చంపాడు, ఎందుకు చంపవలసి వచ్చిందన్న వివరాలు అయితే వెల్లడించలేదు. అలాగే చట్టపరమైన చర్యల కోసం అతన్ని పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పి ప్రస్తుతం అతన్ని విచారిస్తూ ఉన్నట్లయితే అధికారులు తెలియజేశారు. అలాగే అతను ఏమీ తెలియని విధంగా మనం చూసుకుంటే ఆసుపత్రికి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. ఆసుపత్రికి తీసుకువెళ్ళిన తర్వాత ఆ యొక్క చిన్న పాప చనిపోవడంతో అయితే ఆసుపత్రి వర్గాలు పోలీసులకు సమాచారం అందించాయి. నేరపూరిత అనుమానాలు ఉన్నాయని చెప్పేసి పోలీసులు తమదైన స్టైల్లో ఆ యొక్క తండ్రిని విచారించిన తర్వాత ఆ యొక్క తండ్రి నేరాన్ని అంగీకరించడం జరిగింది. నేనే నా యొక్క కూతురు పైన దాడి చేసి హత్య చేశానని చెప్పేసి, అలాగే హత్యకు గల కారణాలను అయితే వెల్లడించలేదు. అలాగే ఇటువంటి వారికి కఠినమైన శిక్ష పడాలని చెప్పేసి కువైట్ ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ చిన్న చిన్న పిల్లల జోలికి కూడా వెళ్ళి అన్యాయంగా చంపివేస్తూ ఉన్నారు. అభం శుభం తెలియని చిన్నారి మనం చూసుకుంటే ఏ పాపం ఎరిగి ఉండదు. పాలు తాపితే నిద్రపోయే పాప, ఆ పాపను ఎందుకు చంపాడో ఈ రక్కసుడు మనకైతే అర్థం కాలేదు. ఇటువంటి వారు ఈ మధ్య కాలంలో ఎక్కువైపోతూ ఉన్నారు. ఇటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.